సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో అకాల వర్షాలకు వరదలు వచ్చి పంటలు నష్టపోయిన రైతులను పరామర్శించారు కోదాడ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. సాగర్ ఎడమ కాలువకు గండిపడి 18 రోజులు కావడంతో వరి పొలాలకు నీళ్లు లేక, కరెంటు లేక ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపదికన సాగర్ ఎడమ కాలువ గండి మరమ్మతులు చేపట్టి పంట పొలాలకు నీరు అందించాలని, పంట నష్టపోయిన రైతులకు సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యంతోని అకాల వర్షాలతో కారణంగా వరదల్లో పంట పొలాలు కొట్టుకుపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే గత 18 రోజుల క్రితం నడిగూడెం మండలం కాగిత రామచంద్రపురం వద్ద సాగర్ ఎడమ కాలువకు గండిపడినా ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడంతో రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పుకునే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వారి సతీమణి ఉత్తమ్ పద్మావతి రెడ్డి, హుజూర్ నగర్, కోదాడ రెండు నియోజకవర్గాలు తమకు రెండు కళ్ళు అని చెప్పుకునే నాయకులు కరెంటు లేక నీళ్లు రాక ఇబ్బంది పడుతున్న రైతులను పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని గండిపడిన సాగర్ ఎడమ కాలువను యుద్ధ ప్రాతిపదికన త్వరితగతిన పనులు పూర్తి చేసి సాగర్ ఎడమ కాలువకు నీళ్లు విడుదల చేసి ఎండిపోతున్న పంట పొలాలను రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల టీఆర్ఎస్ ప్రభుత్వం పక్షాన మరో రైతు ఉద్యమం చేయాల్సి ఉంటుందని గుర్తు చేశారు.
ఎప్పుడు జూలై ఆగస్టులో పడే నాట్లు వర్షాలు సకాలంలో పడలేదని చెప్పేసి నీళ్లు లేక నాట్లు కొద్దిగా వెనక్కి జరిగితే, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చిన వరదల వల్ల కట్టలు తెగిపోయి ఆ కట్టల్ని రిపేర్ చేయించే నాదుడు లేక, వరదలు వచ్చి 15 రోజులైనా తెగిపోయిన కట్టల్ని పట్టించుకునే నాదుడు లేక ఈరోజు వేసుకున్న పంటలు చేతికి రాక, చేసిన అప్పులు తీరక మనోవేదనకు గురై ఇబ్బంది పడుతున్న రైతు గోసను పట్టించుకునే పరిస్థితి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. విహారయాత్రలకు తిరిగినట్టు హెలికాప్టర్ల నుంచి పైన తిరుగుతూ ఉన్నాడు మహానుభావుడు నీటిపారుదల శాఖ మంత్రి. పొద్దున్న లేస్తే ఈ రెండు నియోజకవర్గాలకు మంత్రి మాదిరిగానే హెలికాప్టర్ని ఈ 9 నెలల్లో ఎన్నిసార్లు వేసుకొని వచ్చిండో లెక్కలేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుండు. పైన ఆకాశంలో తిరుగుతున్న ఆయనకి కింద భూమి, ఈ పొలాలు, నీళ్లు రాని పరిస్థితి అవపడుతుందో లేదో మరి కనీసం ఇవాళ మేము పత్రికల ద్వారా తెలియజేస్తే బాగుంటుంది, ప్రభుత్వం కనువిప్పు కలిగితే బాగుంటుంది అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రత్యక్షంగా రైతుల సమక్షంలో వాళ్ళ పంట పొలాల్ని పరిశీలిద్దామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ప్రజాప్రతినిధులు కానీ రైతులందరూ కానీ బయలుదేరారు. ఆ రోజు వరదలు వచ్చినాయి, వాటిని ఆపలేము, కానీ చేసే అధికారం మీకుంది. ఇవాళ అయ్యాల వరదలు వచ్చినప్పుడే హడావుడిగా ప్రతిపక్ష నాయకులు పోయి పర్యటించిన తర్వాత, చూసిన తర్వాత మొక్కుబడిగా వచ్చిన నాయకులు ఆ రోజే నిర్ణయం తీసుకొని తాత్కాలికంగానో యుద్ధ ప్రాతిపదికనో పనులు చేయించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, రైతులకి ఎండిపోయే పరిస్థితి దాపురించేది కాదు.
ఇవాళ మళ్ళా హడావుడిగా ఒక హెలికాప్టర్ వేసుకొని వచ్చి 15 రోజుల తర్వాత ఇప్పుడు పనులు మొదలు పెడతాం, టెండర్లు ఫైనల్ కాలేదు అని అంటున్నారు. టెండర్ల గోల్మాలేందో మరి అందులో ఉన్న కమిషన్ల గురించి ఇన్ని రోజులు రైతులను ఇబ్బంది పెడితే ఆ పాపం ఉత్తగానే పోదు.